ఈ రోజు మీకు ఫ్రెండ్స్ చాలా మంచి వీడియో ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ప్రార్థన కార్యక్రమం ఉంది. ప్రతి వంటల కార్యక్రమంలో మా అమ్మ కాసిన సాంబార్ అయితే చాలా స్పెషల్ అండి. అమ్మ ఎలా చేస్తుందో తెలియదు కానీ సాంబార్ అయితే కనుక ఎవరు చేయరు, అంత స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు ఆ సాంబార్ కోసం లేదండి, నేను అలా కాదు, కూర తక్కువ తింటారనేసి ఏం చేశారంటే కారం ఎక్కువ వేసారండి. అది ఎక్కడైనా ఉండేదే. ముక్క ముక్క నోట్లో పెట్టుకునే లోపు చిన్న బ్రేక్ తీసుకుందాం మనం. ఇప్పుడు మరి ఆ కారం తగ్గడం కోసం మీరు ఏ
హాయ్ హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే మరి చాలా బాగున్నాను. ఇది ఏంటంటే ఇక్కడ ఒక ప్రార్థన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇది ఎక్కడంటే మా అక్క వాళ్ళ వాళ్ళ ఇంటికాడ. అంటే ప్రతి నెల మా చర్చిలో అయితే నెలకు ఏవో ఒకళ్ళ ఇంటికాడ పెడతారు. కొంతమంది అయితే భోజనాలు పెట్టుకుంటారు, ఇంకొక కొంతమంది అయితే స్వీట్లు అల్పాహారాలు కట్ట అల్పాహారం కట్ట పెడతారండి. ఇక్కడైతే చూసేసారు కదా, మా సంఘం వాళ్ళందరూ వస్తారు. ప్రతి కార్యానికి కూడా వంటలు కోస్తారు, వెళ్తారు, అన్నీ మళ్ళీ రెడీ అయ్యి వస్తారు. ఇక్కడ అయితే చూసేసారు కదా, సాంబార్కి ఇవన్నీ టమాటాలు దోసకాయలు ఇవన్నీ ఇక్కడ హ్యాపీగా అందరూ కోసుకుంటూ నవ్వుకుంటూ ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. ఆ రోజు అంటే ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా మాకు. ఇంకా అందరూ హడావడిగా ఇక్కడేమో కూరగాయల కోసం కూడా అక్కడేమో వంటలు వండుకునేవాడు. ఇలా చూసేసారు కదా, మా నాన్నమ్మ అయితే టీ తాగుతుంది, స్టైల్గా తాగుతుంది కాల్ మీద. మా నాన్నమ్మ సంగతి అయితే పక్కన పెడితే కానీ ఇక్కడ చూసారు వంటలకి అయితే ఎలాగా పొయ్యిలు అయితే సిద్ధం చేస్తున్నారు. మా అన్నయ్య చూసారు కదా, ఖాళీగా కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. ఎవరు లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
అమ్మ పార్వతి, నువ్వు పని చాలా చేయకుండా అటు ఇటు తిరుగుతానే ఉన్నావు పార్వతి.
పళ్ళు బాగా ఏం చేస్తారే
నువ్వు ఇప్పుడు పెద్ద కౌంటరు
పిచ్చుకుంటారు ఎత్తది.
నాకే పళ్ళు ఉన్నాయా? మీకు ఎవరికి పళ్ళు లేదా? దేవుడు మీ పేస్ట్ వాడట్లేదా?
మా పేస్ట్ శాంతారావు ఐఎంపి పేస్ట్.
ఏమో, నీ పేస్కే వాల్యూ ఉంటుంది, మాలాంటి పేసులకి వాల్యూ ఉండట్లేదు.
అంటే మీ పేస్ట్ ఉప్పు లేదు, అందుకే ప్రేమ ఉండలేదు.
అది
ఉప్పు ఉంటే ప్రేమ ఉండదు కానీ ప్రేమ ఉంటుంది, ఉప్పు ఉండదు.
చూడండి, ఈ అమ్మాయి లేని కార్యక్రమం ఎక్కడా ఉండదండి.
ఏ కొడతానే అవన్నీ చాలా గట్టిగా
మొన్న మంచి చెప్పిన ఈ రోజులో చెడు ఎదురవుతుందండి అమ్మాయి కోసం.
నీ కొడతానా నీ వీడియో కోసం నన్ను వాడుకోకే.
లేదండి, నేను అలా కాదు, ఈ అమ్మాయిని పెట్టిన వీడియో అయితే నాకు బాగా వైరల్ అవుతుందండి, దానివల్ల.
ఏ చచ్చిపోతావా?
ఉండు వేసే బాబా, అదే దాంతో వేసే.
చూసావా?
చింతపండు పిసుకుతుంది ఫ్రెండ్స్. ఇదే కొమ్మలతో వేసేసా.
బాబోయ్.
అలాగే నువ్వేం చేయకు, తిడతారా లేగు లేగు బుజ్జి.
మధ్యలో మానేసింది కదా.
ఎక్కడే బాబా, మొన్న నుంచేగా చేస్తున్నాను. ఎప్పుడు చేసిన ఇలా చేస్తాను, మధ్యలోంచి మళ్ళీ ఏముంటది దీనికి. ఎవరు లేట్గా వచ్చినా కానీ బిడ్డ అయితే కానీ సాంబార్ సాంబార్ అంటున్నాను నేను.
టీయా టీ
టీ సర్వే చేస్తుందండి ఈ పాప అయితే కనుక. ఎప్పుడు సింపుల్గా ఉండి పనులు మాత్రమే తీసుకుంటాను.
ఈరోజు మీకు ఫ్రెండ్స్ చాలా మంచి వీడియో ఫ్రెండ్స్. ఈరోజు అయితే ప్రార్థనా కార్యక్రమం ఉంది. ప్రతి వంటల కార్యక్రమంలో మా అమ్మ కాసిన సాంబార్ అయితే చాలా స్పెషల్ అండి. అమ్మ ఎలా చేస్తుందో తెలియదు కానీ సాంబార్ అయితే కనుక ఎవరు చేయరు, అంత స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు ఆ సాంబార్ ఎలా రెడీ చేసామో ఓన్లీ వీడియోలో చూద్దాము.
గ్లాస్, రెండు గ్లాసులు తీసుకో.
చూడండి, నీకునా? అవునండి.
నీకా?
ఇయ్యారే గ్లాసులు తాగుతుందని చెప్పు.
ఓకే. పాపం తినెవరో కాదండి, వాళ్ళ కోడలు.
తీసుకురా.
ఎంత ప్రేమ లేకపోతే రెండు గ్లాసులు టీ తీసుకొచ్చేసారండి.
ఆపమ్మా, చేసింది వారక్షణ. అక్క తమ్ముళ్ళు పని పడలేదు.
నాకొద్దండి, లేదు నాకండి ఒక గ్లాస్ చాలు. లోపలికి వద్దు నాకు అది అది కదా అనిపిస్తుంది.
అది కూడా పడిపోద్ది, జాగ్రత్త చూసుకో.
సేమ్ నానమ్మ పోలికి వచ్చింది చూడండి మీరు, అందుకే అంత అందం వచ్చింది అమ్మాయికి.
బాబాయ్
మహేష్ బాబు గారు వాళ్ళ అమ్మాయిలా మేము చూసినప్పుడు ఇలా అనుకుంటాం. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, నేను కరెక్ట్గా అన్నానో అబద్ధం చెప్పాను అనేది. పిల్ల హైటు, కలర్ కొంచెం తక్కువ అంతే మనకి.
ఆ పిల్ల అయితే బాలరాజు గారి పిల్ల అండి.
ఈ పిల్ల మా పిల్లలండి, ఎవరిలా ఉంటుందో మాకే తెలుస్తలేదు మరి ఏ రోడ్డు మీద దొరికిందండి.
తాగాడంట.
సాంబార్ తాగుతావా?
తాతవా
అంటే చర్మదాటం అది
తాలింపు కుర్రు మళ్ళీ.
సిములేట్ వేసాము.
అయ్యో టీలు అవి మొయ్యకూడదమ్మా.
ఇంట్లో కార్యక్రమం చేసుకునే అబ్బాయి అండి. పిలిచి మరీ వీడియో తీసుకు తీయించుకుంటున్నాడు ఈ అబ్బాయి అయితే. అంటే పని చేసామని తెలియాలంటే వీడియోలో పడితేనే కదండి తెలుస్తుంది. అయితే దానికోసం కోడి మాంసం ఎలా కడగాలి, సో ఒక్క చిన్న యాంపుల్ వైర్ని ఇద్దరు తేయడం అంటే ఇదేనండి. మరి వాళ్ళని ఏమంటారో అర్థం అవ్వట్లేదు.
ఏయ్, నువ్వు కప్పులో టీని దాంట్లో వేసుకున్నావా? ఎక్కువ
బాబు చికెన్ ఎలా కడగాలో చెప్తున్నావు నువ్వు.
పసుపు ఏం లేదండి మేడం.
మహి కోయి సత్తా.
పోయి సత్తా हिंदी में बात करेगा मैं नहीं आता भैया.
కోడి మాంసాన్ని ముందు బకెట్లో పోయాలి.
టీ
అరే
బకెట్లో పోయిన తర్వాత నీళ్ళు కింద పోయాలి. నీళ్ళు కింద
కోడి మాంసాన్ని బకెట్లో వేసాక ఏం కింద వెయ్యాలి? వాటరా కోడి మాంసం చెప్పచ్చు.
వాటర్.
ప్రార్థన పెట్టుకునే అబ్బాయి అండి చెప్తున్నాడు. ఎలా ఉన్నాయి బాబు వంటలు, ఎలా వచ్చాయి?
ప్రస్తుతానికి అయితే ఇంకా రిజల్ట్ ఏం రాలేదు.
ఇంకెప్పుడు వస్తాయి మరి? ఆల్రెడీ మీరు టేస్ట్ చూసేస్తున్నారు.
రిజల్ట్ రావాలి రిజల్ట్ రావాలంటే కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడే టేస్ట్ చేస్తున్నాం. ఆ టేస్ట్ చేయడం వల్ల నాలుక జుమ్మని లాగుతుంది. దానివల్ల మనం ఆతృతగా ఎదురు చూడాల్సి వస్తుంది. దాన్ని బట్టి
చూసారండి ఈ అబ్బాయి ఒళ్ళంతా కూడా ఎటకరం అంటారు కదా, అలాగా ఈ అబ్బాయి ఒళ్ళంతా ఎటకరం, ఏం మాట్లాడినా ఎటకరంగానే మాట్లాడతారు. తిని చూస్తుంటేనే మీకు అనిపిస్తుంది కదా. ఇలా సరదా సరదాగా ఈ రోజు వంటల కార్యక్రమం అయితే మంచిగా పూర్తయిందండి. లాస్ట్ మినిట్లో మా బావగారండి ఈయన వంటలు బాగా చేస్తారు మంచిగా. ఇంకా ఏంటది సాంబారి కూర పొయ్యి మీద పెట్టే వరకు అమ్మ తెలుసు కదండి, ఫస్ట్ సాంబార్ పెట్టింది అమ్మ ఉన్నారు. ఇంకా బావగారేమో రైస్ కూర చూసుకుంటున్నారు. ఇంకా వంటల టేస్ట్ అయితే మాస్టరేనండి చెప్తున్నారు కదా టేస్ట్లు ఎలా ఉన్నాయి అంటే ఇంకా పూర్తిగా డీటెయిల్స్ తెలియలేదంటే ఇంకా రావాల్సింది. చూడండి
మనం పరీక్ష రాస్తే
ఇవన్నీ టేస్ట్ కోసం బావగారండి మనకి చూడండి ఎలా ఉందనేసి ఇస్తున్నారు. చెప్పు బాబు ఇప్పుడైనాను.
ఇప్పుడైతే నేను ఉల్లిపాయ తిన్నాను. ఉల్లిపాయ టేస్ట్ అయితే మాత్రం కొంచెం కారంగా కొంచెం ఘాటుగా ఉంది. ముక్క తిన్నాక ట్రై చేస్తున్నాను.
అంటే కూర తక్కువ తింటారనేసి ఏం చేశారంటే కారం ఎక్కువ వేసారండి. అది ఎక్కడైనా ఉండేదే మరి కదా, అది ఫాలో అయ్యారు.
నిజమే అనుకుంటారు.
లేకపోతే వేయండి వేయండి కూరలు అంటారు కదా, అది మనకి ఇక్కడ.
ఇప్పుడు నా చేతికి ముక్క ఇచ్చారు. ఆ ముక్కని నేను ఇరిసేయను. మరి నోట్లో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
<laughs> ఇప్పుడు
తినిపించి మీ మరదలకి మరదలకి తినిపించు.
ముక్క ముక్క నోట్లో పెట్టుకునే లోపు చిన్న బ్రేక్ తీసుకుందాం మనం.
బ్రేక్ తీసుకోండి.
చెప్పు, ఇంకా అలా తింటానే వింటా ఉంటావా వీడియో అంతా కూడా? టేస్ట్ కోసం ఏమైనా చెప్పడం ఉందా?
టేస్ట్ అయితే ముక్కలకి కొంచెం కారం వెళ్ళిందండి.
ఇంకా
కారం లోనకి వెళ్ళడం వల్ల దాని టేస్ట్ వచ్చేసింది బాగాను.
టేస్ట్ వస్తుంది, కారం వల్లే టేస్ట్ వచ్చింది.
కొంచెం టేస్ట్ వచ్చింది.
మొదలే చెప్పి పెరిగారు చేసి
ఓకే, ఇలా ఉందండి.
అందులో కొంచెం పెరిగి వాడారు
కొత్తగా దించేసి అది చేద్దాం. రైస్
ఓకే, ఇప్పుడు కారం మనం కారం తగ్గడం కోసం బాగారండి.
కాబట్టి మొక్కకి టేస్ట్ వచ్చింది.
ఇప్పుడు మరి ఆ కారం తగ్గడం కోసం మీరు ఏ
ఉప్పు వేయాలమ్మ మొత్తం. కొద్దిగా ఉప్పు వేసుకుంటే కారం తగ్గుతుంది.
ఉప్పు
కొద్దిగా పెరుగు
పెరిగి.
పెరుగు పెరుగు వేసుకుంటే కారం తగ్గుతుంది. చిన్న చిట్కా ఇప్పుడు మా బావగారు చెప్పారు కదండి. ఉప్పు కారం ఎక్కువైనప్పుడు ఉప్పు అలాగే పెరుగు వేసుకుంటే మనకి
కారం అనిపించినప్పుడు ఉప్పు వేసుకుంటే ఉప్పు చప్పగా ఉన్నప్పుడు కారం అనిపిస్తుంది.
ఓకే అండి, మంచిదండి.
ఇక్కడ అయితే ఇంక ప్రార్థన స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ అయితే ప్రార్థన అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ అయితే చూసారు కదా, కుర్చీలు వేసేస్తున్నారు. ఇంకా లాస్ట్ వరకు అలా రన్నింగ్ అవుతూనే ఉంటుంది. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే చూసారండి.
పాటల్లో మీరున్నారు, వాక్యంలో మీరు వాక్యం చెప్పడానికి నాయన నా ప్రభు, మీ మీ దాసుడైన నా ప్రభు, సోదరులైన నా ప్రభు, ఇదిగో తండ్రి నీ జ్ఞానం.
ప్రతి విషయంలో మనకు మనమే ప్రతి ఒక్కరు నేనే బాగోవాలి, నా శరీరమే బాగోవాలి ఆ ఆలోచనలో ఉన్నాం తప్ప నిన్ను వల్లే నీ పొరుగు అనే ఒక మాట తీసుకుంటే ప్రతి ఒక్కరికి సాయం చేసే మనసు ఉంటుంది, ప్రతి ఒక్కరినే గౌరవించే ఉంటుంది.
గ్రంథాన్ని ఫాలో అయితే దేవుని వాక్యం అంటే ఏంటో తెలుస్తుంది. అంటే సమస్య ఎక్కడ వచ్చిందంటే గ్రంథాన్ని పరిశీలించ.
అండి ప్రార్థన అంతా అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, భూమి కార్యక్రమం అంతా అవుతుంది. ఇక్కడ వరకు లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా thanks అయితే చెప్తున్నా. మధ్యలో ఉండేది నేనే అండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మా ప్రార్థన ఎలా ఉందో కూడా చెప్పండి. Bye bye, tata, see you.